కళ్యాణదుర్గం మండలం శిబాయి గ్రామంలో ఈరోజు ఒకే చోట టీడీపీ వైసీపీ కార్యక్రమాలు జరిగాయి. టీడీపీ అభ్యర్థి సురేంద్రబాబు స్వాగత కార్యక్రమం శిబావి గ్రామం నుండి ప్రారంభం. అదే గ్రామంలో గడప గడపకు ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు వైసీపీ అభ్యర్థి తలారి రంగయ్య. రెండు పార్టీ వర్గాల నేతలు ఒకేసారి శిబావి గ్రామంలో ఎదురుపడ్డారు. శిబావి గ్రామంలో ఇటువైపు అనంతపురం నుంచి వస్తున్న సురేంద్రబాబుకు స్వాగతం పలికేందుకు టీడీపీ శ్రేణులు ఉన్నాయి. ఇటువైపు నుంచి భారీగా ఉన్న వైసీపీ శ్రేణులు కూడా తలారి రంగయ్యకు ఘన స్వాగతం పలుకుతూ శిబావి గ్రామంలోకి ప్రవేశించారు. టీడీపీ వైసీపీ నాయకులు అక్కడ సమన్వయం చేస్తూ, ఇరు పార్టీ కార్యకర్తలను సమన్వయం చేస్తూ, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఇరు పార్టీల నేతలు ఎంతో సమన్వయంతో శిబావి గ్రామంలో కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించారు. అయితే శిబావి గ్రామంలో ఒక్కసారిగా టీడీపీ వైసీపీ నాయకులు మరియు కార్యకర్తలు ఒకేసారి ఎదురు కావటం చాలా అరుదైన ఘటనగా అక్కడ ఈరోజు ఇక్కడ మీరు చూస్తున్నారు. టీడీపీ వైసీపీ నాయకులు ఎంతో సమన్వయంతో ఈరోజు ఒకేసారి ఎదురుపడ్డ ఒకే గ్రామంలో ఒకే కార్యక్రమాన్ని రెండు పార్టీలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని కార్యక్రమాలు నిర్వహిస్తున్నా కూడా పార్టీ నాయకులను మరియు పార్టీ శ్రేణులను ఇరు పార్టీ నేతలు సమన్వయం చేస్తూ శిబావి గ్రామంలో ఈరోజు రెండు పార్టీలు ఒకే రోజు ఒకే సమయంలో కార్యక్రమాన్ని సమన్వయంతో నిర్వహించారు. తలారి రంగయ్య అక్కడున్న అందరి నేతలు మరియు శ్రేణులకు నమస్కారం చేస్తూ శిబావి గ్రామంలో గడప గడపకు కార్యక్రమాన్ని నిర్వహించారు. అటువైపు టీడీపీ శ్రేణులు, ఇటువైపు వైసీపీ శ్రేణులు ఇరువురు కూడా భారీ సంఖ్యలో కార్యకర్తలు ఉన్న శిబావి గ్రామంలో రెండు పార్టీలు వారి వేరువేరు కార్యక్రమాలు శిబావి గ్రామంలో ఒకే సమయంలో నిర్వహించడం, కార్యకర్తలందరినీ కూడా సమన్వయం చేసుకొని చాలా చక్కగా కార్యక్రమాన్ని నిర్వహించారు అంటూ రాజకీయ విశ్లేషకులు సైతం మెచ్చుకున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఇది మంచి చర్చగా నడుస్తోంది. ఒకే గ్రామంలో రెండు పార్టీలు ఎదురైన సమన్వయంతో ముందుకెళ్లటం మంచి శుభ పరిణామంగా రాజకీయ విశ్లేషకులు తెలిపారు.
లేట్ అదే.